నడవండి, ఒకటి ఒకటేయండి అయ్యా. శంభో శంకర.
లాస్ట్ అది అంటే ఒక రౌండ్ తిరిగామా, అయిపోయింది. ఇంకా బాగా ఎట్లా
స్వామివారు వేదిక మీదకి చేర్పించడమేగా, వేదిక మీద తీసుకెళ్ళండి అయ్యా. అమ్మవారు కూడా వేదిక మీద తీసుకెళ్ళండి. అమ్మ మిగతా వాళ్ళు డ్యూటీలు దూరంగా వేయండి, డ్యూటీలు దూరంగా వేయండి, దూరంగా వేయండి, డ్యూటీలు తీసుకెళ్ళి దూరంగా వేయండి అమ్మా. అటువైపు హాస్పిటల్ వైపు వేయండి. చూడండి అక్కడ కార్లు బండి ఏమన్నా చూసుకుని దూరంగా వేయండి.
కార్లు బాలా లేబాకు, కార్లు బాలా లేబాకు, కార్లు బాలా లేబాకు చూసుకొని రాను.
చూస్తూ ఆలోచన చేస్తాం. ప్రభాకర్ గారు, అమ్మని మా అమ్మని చేపట్టాలంటే ముందుకు రండి, నాలుగు అడుగులు ముందుకేసి రండి.
బండి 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 అది వాహనం వాహనం తీసుకొని రాండి, వా వాహనం తీసుకొని రాండి, వాహనంతోనే రాండి.
అమ్మ స్వామితో పాటు రండి, స్వామిని తీసుకురండి. భజంత్రీలు గట్టి మేళం. ఆనాడు స్వామి గారి తరపునే సంతర్పణ వచ్చారు అడగడానికి. కాబట్టి ఇప్పుడు మీరు నాలుగు అడుగులు వేస్తే కాస్త మా అమ్మవారు కూడా ముందుకు వస్తుంది. శంకర.
శంభో శంకర, శంభో శంకర.
చర్మము జింక చర్మము. అజినాషాఢధరుండు ప్రౌఢతర భాషాతి ప్రగల్భుండు నీరజబంధు ప్రతిమానతేయుడు జటారాజి చటాతామ్రమూర్ధయుడు. మా స్వామి వెంట్రుకలు ఎర్రగా ఉంటాయి, భయపడొద్దు. మెళ్ళో ఉస్సుమని కొట్టేటటువంటి ఒక వాసుకి అనేటటువంటి ఒక సర్పం ఉంటుంది. ఇవన్నీ భరించుదాం అనుకుంటే రావాలి. మరియు మా స్వామి ఏమిటయ్యా అంటే అందరి కోసం బోళాశంకరుడే వరాలు ఉడిచ్చే గుణం ఉంది. మళ్ళీ నువ్వు వరాలు మధ్యలో ఇయ్యొద్దని ఆపడానికి వీలు లేకుండా ఉండాలి. ఆ విధంగా అయితే ఇష్టమైతే మా స్వామిని పెళ్లి చేసుకోవడానికి రావచ్చండి.
ఓం ఖడ్గం చక్రగదేషు చాప పరిఘాం శూలం భుషుండీం శిరః
ఏదట
శంఖం సందదధీం కరైస్త్రినయనాం సర్వాంగభూషామృతాం నీలాశ్మద్యుతిమాస్య పాదదశకాం సేవే మహాకాళికాం యామస్తౌ స్వపితే స్థితో కమలజో హంతుం మధుం కైటభం.
ఐదు నిమిషాలు ఆగు.
మా అమ్మవారు ఇందాకే చెప్పాను, తల్లి లేకుండా ఈ జగత్ అనేది లేదు. అట్లాంటి మా అమ్మవారిని మరి మీ స్వామి వారికి ఇవ్వాలంటే మా అమ్మవారి యొక్క శక్తి ఇట్లాంటివన్నీ కూడా ఎంతో మంది రాక్షసుల్ని ఆ చండీ సప్తశతి శ్లోకాలు కానివ్వండి, లేకపోతే ఎన్నో చరిత్రలు మనం చూసుకుంటే చండముండులు అనేటటువంటి వాళ్ళు, రక్తబీజుడు అనేటటువంటి వాడు, ఇవన్నీ కూడా ఇట్లాంటి స్వామి వాళ్ళు ఎంతో మంది దిగొచ్చినా ఎవరి వల్ల కాలేదట. కానీ మా అమ్మవారు జగన్మాత ఆ భ్రమరాంబిక అమ్మవారు వచ్చి లోకం మొత్తం కూడా రక్షించడానికి విశ్వ ప్రయత్నం మొత్తం కూడా చేసింది. అమ్మవారి దయతోనే ఇదంతా కూడా మనందరం కూడా సుభిక్షంగా ఉన్నామన్నమాట. స్వామివారు ఏం చేస్తాడు, ఎప్పుడు భోళాశంకరుడు అని చెప్పని మీరే చెప్పారు, అడగగానే అన్ని వరాలు ఇచ్చేస్తూ ఉంటాడు. కానీ ఆ వరాల్లో చాలా చోట్ల తిప్పలు పడేటువంటి విషయాలు చాలా ఉన్నాయి. కానీ మా అమ్మవారి వచ్చి సరి చేయాల్సినటువంటి సమయం కూడా చాలా సార్లు వచ్చింది. కాబట్టి మా అమ్మవారి కనుగుణాలు అనేవి స్వామివారికి ఎంత చెప్పినా కూడా తనివి తీరనివి. కాబట్టి అమ్మవారి గురించి ఎంత చెప్పుకున్నా కూడా తనివి తీరదు. కాబట్టి ఇంకేమన్నా మీ స్వామివారి వారి దగ్గర గొప్ప విషయాలు ఏమన్నా ఉంటే ఒకసారి చెప్తే ఇంకా మా అమ్మవారి గురించి కూడా చెప్తాం.
చెప్పాం కదండి, శక్తే ఆ అమ్మవారి రూపంలో వస్తుందని అనుకొని మా అమ్మవారు కూడా మీ స్వామి శక్తి అనే మాట మీరు అనుకుంటే మాకేం పర్వాలేదు. ఎందుకంటే మేము ఒక అడుగు ముందుకెళ్ళడానికి మొత్తం మాదే.
పట్టాలు నాన్న కార్యకర్తలు వెంటనే, కమిటీ సభ్యులు కమిటీ సభ్యులందరూ మధు, నాగరాజు, వెంకన్న కొంచెం వెంటనే పట్టాలు వేయించుకోండి. నాన్న గోపి ఉన్న అందుబాటులో ఉన్నటువంటి వాళ్ళందరూ తొందరగా ఆ కరెంటు స్తంభానికి మాత్రం దూరంగా వేయండి, దానికి ఎవరు ఆనుకునే ప్రయత్నం చేయకండి. మధ్యలో ఉన్న సెంటర్ లైటింగ్ దగ్గర ఎవరు కూర్చోకండి, పంపించడం ఇక.